అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యలు సతీమణుల గురించి, ఆయన ఏ వయసులో ఎవరిని వివాహం చేసుకున్నారు, ఏ వయసు వరకు వారి జీవితం అనేది కొనసాగింది అనే విషయాలు ఇన్షాల్లా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే వివరణలోనికి వెళ్ళిపోదాం. ప్రళయం వరకు పుట్టే మానవులను ఉద్దేశించి దివ్య ఖురాన్లో అల్లా తాలా ఇలా ఆదేశమిస్తున్నారు. విశ్వాసులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తరువాత ఆయన భార్యలను వివాహం చేసుకోవడం మీకు ఎప్పటికైనా ధర్మసమ్మతం కాదు అని సూరే అల్ అహజాబ్లో 53 ఆయతలో అల్లా తాలా తెలియజేస్తున్నారు. అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యలు ఎవరైతే ఉన్నారో వారు మనకు తల్లులుగా పరిగణలోనికి వస్తారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సతీమణుల గురించి దివ్య ఖురాన్లో అల్లా తాలా ఈ విధంగా తెలియజేస్తున్నారు. ప్రవక్త సతీమణులారా, మీరు సాధారణ స్త్రీల వంటి వారు కారు, మీరు విశిష్ట స్థానం కలవారు అని సూరే అహజాబ్లోనే 32 ఆయత్లో అల్లా తాలా తెలియజేస్తున్నారు. మన చిట్ట చివరి ప్రవక్త అయిన దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసుకున్న వివాహాలలో కేవలం ఒకే ఒక్క వివాహం అనేది కన్యతో చేసుకున్నారు. అది అమ్మ ఆయిషా రజియల్లా అన్హా వారు. మిగతా వారందరూ కూడా వితంతువులు లేదా విడాకులు పొందిన స్త్రీలే. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తొలి వివాహం 25 ఏళ్ల వయసులో హజరత్ ఖదీజా రజిల్లా అన్హా వారితో జరిగింది. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వయసు 25 సంవత్సరాలైతే అమ్మ ఖదీజా గారి వయసు 40 సంవత్సరాలు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో వివాహం జరగక ముందు ఆమెకు 2 వివాహాలు జరిగాయి. ఆ భర్త ద్వారా ఆమెకు పిల్లలు కూడా కలిగారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు 50 ఏళ్లకు చేరుకున్నప్పుడు అమ్మ ఖదీజా రజియల్లా అన్హా వారు మరణించారు. అలా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన యవ్వనమంతా అంటే 25 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు కేవలం ఒకే ఒక వితంతువు, అంటే అంతకుముందు ఎవరైతే వితంతువుగా ఉన్నారో వారిని చేసుకున్నారు ఖదీజా వారు. ఆ అమ్మ ఖదీజా గారితోనే ఆయన జీవితం అనేది గడిపారు. రెండో వివాహం కూడా ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక వితంతువు మహిళనే చేసుకున్నారు. ఇంకా మక్కా జీవిత కాలమంతా కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాంపత్యంలో కేవలం వితంతువులు మాత్రమే ఉన్నారు. అంటే 55 నుండి 60 సంవత్సరాల వరకు 5 ఏళ్లలో ఆయన కొన్ని వివాహాలు చేసుకున్నారు.
ఈ వివాహాలు ఆయన కోరికలు తీర్చుకోవడం కోసమైతే అస్సలు చేసుకోలేదు. ఒకవేళ అలా కోరికలు పూర్తి చేసుకోదలిస్తే ఆయన కన్యలనే చేసుకునేవారు. అది కూడా ఆయన యవ్వనంలో ఉన్నప్పుడే చేసుకునేవారు. అలా కాకుండా 55 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆయన మిగతా పెళ్ళిళ్ళు చేసుకునేవారే కాదు. ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ వివాహం చేసుకున్నా లేదా తన కుమార్తెలకు ఏ వివాహం చేసినా కూడా అది అల్లాహ్ తాలా ఆజ్ఞ మేరకే ఆయన చేసుకున్నారు. నిజానికి చెప్పుకోవాలంటే కొన్ని రాజకీయ, ధార్మిక, సామూహిక కారణాల వల్ల ఆయన ఈ వివాహాలు చేసుకోవాల్సి వచ్చింది. అయితే ఇందులో ముఖ్యమైన ఒక 5 విషయాలు మీకు చెప్పదలిచాను. అవేంటంటే, మొదటిది, యుద్ధాలలో కొందరు సహాబాలు మరణించగా లేదా మక్కా తిరస్కారులు ముస్లిం మహిళలను విడాకులు ఇచ్చేసిన తర్వాత వాళ్ళు విధవులుగా లేదా విడాకులు పొందిన స్త్రీలుగా ఉండేవారు. అంటే చూడండి, యుద్ధాల కోసం సహాబాలు వెళ్ళేవాళ్ళు, యుద్ధంలో చనిపోయేవారు, ఇక వారు వితంతువులుగా అయిపోయేవారు. లేదా ఆడవాళ్ళు ఇస్లాంను స్వీకరించేవారు, ఈ మగవాళ్ళు స్వీకరించకుండా ఉండి వీరికి విడాకులు ఇచ్చేసేవారు. అలాంటి సందర్భాలలో ఆ స్త్రీలకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాళ్లకు ఓదార్పుగా, వారికి తోడుగా ఉండడం కోసం వివాహాలు చేసుకున్నారు. అలాగే ఆయన చేసుకున్న పెళ్ళిళ్ళన్నీ కూడా ఏంటండి, వితంతువులు, విడాకులు పొందిన స్త్రీలే. ఆయన అలాంటి పెళ్ళిళ్ళు చేసుకోవడమే కాదు, అక్కడ ఉన్న వాళ్ళని కూడా ప్రోత్సహించేవారు. అలాంటి మహిళలను యథేచ్ఛగా వదిలేయవద్దు. ఇప్పుడు చూడండి, సమాజంలో ఒక చెడు అనేది ప్రబలకుండా వివాహ సంబంధంలోనికి తీసుకురావాలి అనేదే ముఖ్య సంకల్పం అక్కడ. అలా ఆయన చేసుకునేవారు. మొదటి విషయం ఇలాగన్నమాట. ఇక రెండో విషయం ఏంటంటే, తొలి ఖలీఫా హజరత్ అబూబకర్ రజిల్లా అన్హు గారు కుమార్తె హజరత్ ఆయిషా రజిల్లా అన్హాను, రెండో ఖలీఫా హజరత్ ఉమర్ రజిల్లా గారి కుమార్తె హఫ్సా రజిల్లా అన్హా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివాహం చేసుకున్నారు. మూడో ఖలీఫా హజరత్ ఉస్మాన్ రజిల్లాహ గారు, నాలుగో ఖలీఫా హజరత్ అలీ రజిల్లాహ గారి కుమార్తెలకిచ్చి వివాహం చేశారు. అంటే ఈ వీడియో అనేది నేను ఇంతకు క్రితమే చేసి ఉన్నాను. ఒక్కసారి మన ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో దాంట్లోకి వెళ్ళి చూడండి. మామ అల్లుళ్ళ సంబంధం అనే టాపిక్తో నేను ఈ వీడియో కూడా చేసి పెట్టాను. నలుగురు ఖలీఫాలండి. నలుగురు ఖలీఫాలలో ఇద్దరు ఖలీఫాలు, మొదటి ఇద్దరు ఎవరంటే హజరత్ అబూబకర్ రజలా అన్హా వారు, హజరత్ ఉమర్ రజలా అన్హు వారు. వీళ్ళిద్దరి కుమార్తెలను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పెళ్లి చేసుకున్నారు.
ఇక మూడో ఖలీఫా హజరత్ ఉస్మాన్ గనీ రజియల్లా అన్హు, అలాగే నాలుగో ఖలీఫా అయిన హజరత్ అలీ రజియల్లా అన్హుకి ప్రవక్త వారి కూతుళ్ళనిచ్చి పెళ్లి చేశారు. అయితే వీరికి మామా అల్లుళ్ళ సంబంధం అనేది ఏర్పడింది. ఇక మూడో విషయం ఏంటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వితంతువులు, విడాకులు పొందిన మహిళలని వివాహం చేసుకున్నారు. కేవలం ఒకే ఒక్క కన్య అయిన హజరత్ ఆయిషా రజియల్లా అన్హాను వివాహం చేసుకున్నారు. ఆమె ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సాంగత్యంలో జీవితకాలంలో ధార్మిక విషయాలు చాలా తెలుసుకున్నారు. సుమారు 2210 హదీసులు హజరత్ ఆయిషా రజియల్లా అన్హా వారు ఉల్లేఖించారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పరమాపదించిన 42 ఏళ్ల తర్వాత అమ్మ ఆయిషా రజియల్లా గారు స్వర్గస్థులయ్యారు. అంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత 42 ఏళ్ల వరకు ఆమె ఇస్లాం సముదాయాన్ని, దైవదౌత్య జ్ఞానాన్ని అందిస్తూ ఉండేవారన్నమాట. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గ్రహించాలి. ఎలా అయితే ఆమె చిన్న వయసులో చేసుకున్న పెళ్ళి, ప్రవక్త గారు చనిపోయిన తర్వాత కూడా 42 ఏళ్ల పాటు ఆయన దైవదౌత్యం ఏదైతే ప్రవక్త వారు ఆదేశం ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా 42 ఏళ్ల వరకు ఆమె మన వరకు అందిస్తూ ఉన్నారు. ఇది కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు. కాబట్టి ఆమె చిన్న వయసులోనే అల్లాహ్ తాలా ప్రవక్త వారికి ఇచ్చి చేశారు. అంటే పెళ్ళి అనేది వాళ్ళిద్దరికీ అంటే హజరత్ ఆయిషా రజియల్లా అన్హా వారికి చిన్న వయసులోనే పెళ్ళి అనేది జరిగింది. ఇది కూడా కారణం కావచ్చు. ఇక నాలుగో విషయం ఏమిటంటే యూదులు క్రైస్తవుల్లో నుంచి ముస్లింలైన వారి పట్ల కనికరం చూపిస్తూ హజరత్ సఫియా రజియల్లా అన్హాను ఆమె అభిష్టంతో వివాహం చేసుకున్నారు. అదేవిధంగా క్రైస్తవులైన హజరత్ మారియా రజియల్లా అన్హా గారు ఇస్లాం స్వీకరించినప్పుడు ఆమెకు కూడా గౌరవం ప్రసాదించి ఆమెకు తోడుగా నిలిచారు. హజరత్ మారియా రజియల్లా అన్హా ద్వారానే ఇబ్రాహీం అనే అబ్బాయి కూడా పుట్టారు. అది ఇంతకుముందు మన వీడియోస్లో ఈ టాపిక్ కూడా రావడం అనేది జరిగింది. ప్రవక్త వారికి ఒక కుమారుడు జన్మించి ఆ కుమారుడు చిన్న వయసులోనే చనిపోతే దాని ద్వారా అల్లాహతాలా ఆయనకి కౌసర్ నది అనేది ప్రసాదించాడు అని మనం ఈ టాపిక్ కూడా మాట్లాడుకోవడం జరిగింది. దాన్ని కూడా ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇంకా ఐదో విషయం వచ్చేసి హజరత్ జువేరియా రజిలాన్హా వివాహం చేసుకోవడం చేత బను ముక్తలిస్ తెగలోని ఒక పెద్ద వర్గం ఇస్లాంని స్వీకరించింది. పైగా బను ముక్తలిస్ ఖైదీలందరూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి బంధువులయ్యారన్న సమాచారం తెలిసి ముస్లిం యోధులందరినీ తమకు లభించిన ఖైదీలందరినీ కూడా వాళ్ళు విడుదల చేసేశారు. అంటే ఈ వివాహం వల్ల చాలామంది ఖైదీలుగా పట్టుబడ్డ ముస్లింలందరూ కూడా స్వేచ్ఛాయుతులయ్యారన్నమాట.
ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వివాహం కారణంగా 100కి పైగా వాళ్ళు బానిసత్వం నుండి విముక్తి పొందారు, 100కు పై మంది. ఇక ఇంకో విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇస్లాం మూలంగానే అజ్ఞాన కాలం నుండి సాగుతున్నటువంటి బానిసత్వం క్రమేణా కూడా అంతమైపోయింది. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దైవదౌత్యం తర్వాతే ఈ బానిసత్వం అనేది ఏదైతే ఉందో చాలా చెడ్డ ఆచారం, అది కూడా అణిగిపోయిందనమాట. ఇంతకు సాధారణ మానవునిగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకే వివాహం చేసుకున్నారు. అదే వితంతు అయిన ఖతీజా రజిల్లా అన్హా వారిని. మిగతా వివాహాలు యవ్వనం దాటిన తర్వాతే చేసుకున్నారు. అది కూడా దేవుని సందేశహరునిగా విభిన్న ఆవశ్యకతల రీత్యా చేసుకున్నారు. అర్థమవుతుంది కదండి. ఒకే ఒక్కరుగా ఆయన అంటే ఏ జ్ఞానము అంటే ప్రాపంచిక జ్ఞానం కేవలం ఆయనకి ఎంతవరకు ఉందో ఆ ఊరు, ఆ ప్రదేశం, ఆ కుటుంబం, ఈ జ్ఞానంతోనే ఆయన ఉండేవారు. అలాంటి సందర్భంలో హజరత్ ఖతీజా రజియల్లా అన్హా వారిని పెళ్లి చేసుకున్నారు. అంటే కేవలం మానవ మాతృగా ఉన్నప్పుడే. మిగతా ఏదైతే వివాహాలు జరిగాయో అవన్నీ కూడా దైవ దౌత్యం తర్వాత జరిగాయి. అంటే ఖురాన్ అవతరణ తర్వాత ఆ ఖురాన్ ఆయతులు ఏదైతే అవతరిస్తున్నాయో దాని క్రమేణా కూడా అల్లాహ్ తాలా ఏవేవి ఆజ్ఞలు ఇస్తూ పోతున్నారో దానికి తగ్గట్టుగా మిగతా పెళ్ళిళ్ళు అనేవి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి జరిగాయి. ఇప్పుడు మనం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరెవరు స్త్రీలతో వివాహం చేసుకున్నారు, వారి వయసు ఎంత ఉండేది, ఎంతకాలం ప్రవక్త వారితో వాళ్ళు జీవితం గడిపారు అనే విషయాలను గురించి ఇన్షాల్లా ఇప్పుడు తెలుసుకుందాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సతీమణులు మొట్టమొదటిగా విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఖతీజా రజలా అన్హా, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మొదటి భార్య. ప్రవక్త గారి నిజాయితీ, విశిష్టత, వ్యక్తిత్వం, శుభం చూసి ఆమె స్వయంగా వివాహ సందేశం పంపించారు. వివాహ సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వయసు 25 ఏళ్ళు. హజరత్ ఖతీజా రజలా అన్హా వారి వయసు 40 ఏళ్ళు. ఆయనకు కలిగిన నలుగురు కుమార్తెలు జైనబ్ రజియల్లా అన్హా, రుఖయా రజియల్లా అన్హా, ఉమ్మే కుల్సుమ్ రజియల్లా అన్హా, ఫాతిమా రజియల్లా అన్హా వారు. ఇంకా ఖాసిం అనే కుమారుడు, ఇంకా అబ్దుల్లా అని కుమారులు ఇద్దరు కలిగారు. అలాగే హజరత్ ఖతీజా రజియల్లా అన్హా వారు మరణించినప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయస్సు 50 ఏళ్ళు. ఖతీజా రజియల్లా అన్హా వారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దైవ దౌత్యం లభించిన 10వ ఏట మరణించారు. అప్పుడు ఖతీజా రజియల్లా అన్హా వారి వయస్సు 65 సంవత్సరాలు.
ఇక రెండో భార్య విశ్వాసుల మాతృమూర్తి హజరత్ సౌదా రజియల్లాహు అన్హా వారు. ఈమె తన భర్త అయిన సక్రాన్ బిన్ అమ్రుతో కలిసి ముస్లిం అయ్యారు. ఈమె తల్లి కూడా అంటే ముస్లింగానే ఉన్నారు. తల్లి భర్తతో కలిసి హిజ్రత్ చేసి అబీసీనియా వెళ్ళారు, అంటే వలస వెళ్ళిపోయారు అక్కడికి. అక్కడ ఆమె భర్త మరణించారు. ఆమెకు ఎవరూ ఆసరాగా లేకపోయే సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజరత్ ఖతీజా రజియల్లాహు గారు మరణానంతరం దైవదౌత్యం 10వ ఏట ఈమెను వివాహం చేసుకున్నారు. అప్పుడు ప్రవక్త వారి వయసు 50 సంవత్సరాలు. హజరత్ సౌదా రజియల్లాహు వారి వయసు 55 సంవత్సరాలు. అంటే ప్రవక్త వారి కంటే ఈమె 5 సంవత్సరాల పెద్దవారు. ఈమె ఇస్లాంలో తొలి వితంతువు. హజరత్ ఖతీజా రజిల్లా అన్హా వారి మరణం తరువాత సుమారు 3 ఏళ్లు హజరత్ సౌదా రజిల్లా అన్హా వారినే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాంపత్యంలో ఉంచుకున్నారు. అంటే ఆమె చనిపోయిన తర్వాత ఈమెతో వివాహం జరిగి ఒక 3 ఏళ్లు మాత్రమే ఈమె దాంపత్యంలో ఉన్నారు. హజరత్ ఆయిషా రజిల్లాహ్ వారు వివాహమైన అప్పగింతలు 4 ఏళ్ల తర్వాత మదీనాలో జరిగాయి. సుమారు 55 ఏళ్ల వరకు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో కేవలం ఒకే ఒక్క మహిళ ఉన్నారు. ఆమె కూడా వితంతు అయిన సౌదా రజిల్లాహ్ వారు. ఈమె హిజ్రీ శకం 54లో మరణించారు. ఇక మూడో వ్యక్తి ఎవరంటే విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఆయిషా రజిల్లా అన్హా వారు. ఈమె మొదటి ఖలీఫా అయిన హజరత్ అబూబకర్ రజిల్లా వారి కుమార్తె. ఈమె జీవిత చరిత్ర కూడా మన వీడియోస్లో చెప్పుకోవడం అనేది జరిగింది. హజరత్ అబూబకర్ రజిల్లా అన్హు వారు తన కుమార్తె అయిన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంట్లో ఉండాలని అభిలాషించారు. మక్కాలో ఉండగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో హజరత్ ఆయిషా రజియల్లా అన్హా వారిని వివాహం ఇచ్చి జరిపించారనమాట. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంటికి మదీనాలో హిజ్రీ శకం 2వ ఏట వచ్చారు. అంటే వివాహమైన 3-4 సంవత్సరాల తర్వాత అప్పగింతలు అనేవి జరిగాయి వీళ్ళకి. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వయసు 55 ఏళ్ళు. తండ్రి ఇస్లాం ధర్మానికి గొప్ప గొప్ప సేవలు చేస్తూ ఉండేవారు. కుమార్తె కూడా అదేవిధంగా గొప్ప పండితురాలు, జ్ఞానవంతురాలయ్యింది. పెద్ద పెద్ద సహచరులు ఆమె దగ్గరకు వచ్చి వాళ్ళ సందేహాలను నివృత్తి చేసుకుంటూ ఉండేవారు. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు, హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు వారు, తర్వాత అత్యధికంగా హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా వారు ఈ హదీసుల్ని ఉల్లేఖించడంలో వీళ్ళు గొప్ప ప్రసిద్ధి చెందారనమాట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు భార్యలలో హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా ఒక్కరే కన్య, మిగతా వారందరూ కూడా వితంతులే లేదా విడాకులు పొందిన స్త్రీలు. ఈ విషయం మనం ముందుగానే చెప్పుకున్నాం. హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హాను ఎక్కువగా ప్రేమించేవారు ప్రవక్త వారు. హజరత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారి కుటీరంలోనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా మరణించారు.
ఈ విషయం కూడా మనం గత వీడియోస్లో చెప్పుకోవడం అనేది జరిగింది. అయితే హజరత్ ఆయిషా రజియల్లా అన్హా వారు హిజ్రీ శకం 57 లేదా 58వ ఏట మరణించడం అనేది జరిగింది. ఇక నాలుగో వ్యక్తి ఎవరంటే విశ్వాసుల మాతృమూర్తి హజరత్ హఫ్సా బింతే ఉమర్ రజియల్లా అన్హా వారు. ఈమె కూడా రెండవ ఖలీఫా ఉమర్ రజియల్లా గారి కుమార్తె. అంటే ఆయిషా రజియల్లా అన్హా వారు అబూబకర్ గారి కుమార్తె అయితే ఈమె ఉమర్ రజియల్లా అన్హా వారి కుమార్తె, నాలుగవ భార్య. ఈమె తన మొదటి భర్తతో అబీసీనియా, ఆ తర్వాత మదీనా నగరానికి వలస వచ్చారు. ఈమె భర్త ఉహద్ యుద్ధంలో గాయపడ్డారు. ఆ గాయాల మూలంగానే ఆయన మరణించారు. అలా హఫ్సా రజియల్లాహు అన్హా వారు వితంతులయ్యారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హిజ్రీ శకం 3వ ఏట ఆమెను వివాహం చేసుకున్నారు. అప్పుడు ఆయన వయసు 56 సంవత్సరాలు. హజరత్ హఫ్సా రజియల్లాహు అన్హా వారి వయసు ఈమె ఆరాధనల్లో కూడా చాలా దిట్టగా ఉండేవారు. ఈమె హిజ్రీ శకం 41వ ఏట మరణించారు. ఈమె వయసు అనేది ప్రస్తావనలోనికి మనకి ఎక్కడా కూడా దొరకలేదు. ఇక ఐదవ వ్యక్తి ఎవరంటే విశ్వాసుల మాతృమూర్తి హజరత్ జైనబ్ బింతే ఖుజైమా రజియల్లాహు అన్హా వారు. ఈమె మొదటి వివాహం తుఫైల్ బిన్ హారిసాతో, రెండో వివాహం ఉబైదా బిన్ హారిసాతో జరిగింది. వీళ్ళిద్దరూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సొంత బాబాయి కుమారులు. మూడో వివాహం హజరత్ అబ్దుల్లాహ్ బిన్ జహష్తో జరిగింది. ఈయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మేనత్త కుమారుడు. ఈయన ఉహద్ యుద్ధంలో మరణించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ జైనబ్ను ఆమె మూడో భర్త చనిపోయిన తర్వాత హిజ్రీ శకం 3లో వివాహం చేసుకున్నారు. అప్పుడు ఆయన వయస్సు, ప్రవక్త వారి వయస్సు 56 సంవత్సరాలు. వివాహం జరిగిన తర్వాత ఆమె 3 నెలలే సజీవంగా ఉన్నారు. ఆమె నిరుపేదలు ఎక్కువగా, అంటే నిరుపేదలకు ఎక్కువగా సహాయం చేస్తూ ఉండేవారు. అందుకుగాను ఆమెను ప్రవక్త వారు ఉమ్ముల్ మసాకీన్ అని పేరు కూడా పెట్టారు. అంటే ఆమెకు ఒక బిరుదు ఉండేదన్నమాట. ఏంటంటే ఉమ్ముల్ మసాకీన్ అంటే నిరుపేదలకు ఎక్కువగా సహాయం చేస్తూ ఉండేవారు. ఇక ఆరో వ్యక్తి ఎవరంటే విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఉమ్మే సలమా రజియల్లాహు అన్హా వారు. ఈమె మొదటి వివాహం హజరత్ అబూ సలమా రజియల్లాహుతో జరిగింది. ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుమారుడు. ఇక్కడ చూడండి, ఈమె పేరు సలమా, ఈయన భర్త పేరు కూడా సలమాయి. ఆ రోజుల్లో పేర్లు ఈ విధంగా ఉండేవి. ఈ విషయాన్ని కొంచెం గ్రహించండి.
ఆమె తన భర్తతో అబీసీనియా, ఆ తర్వాత మదీనాకు హిజ్రత్ చేశారు. ఈమె భర్త హజ్రత్ అబూ సలమా రజియల్లాహు వారు ఉహద్ యుద్ధంలో గాయాల కారణంగా మరణించారు. ఆయన నలుగురు పిల్లలు అనాథలయ్యారు. అలా ఆమెకు ఏ ఆసరా లేకపోవడం చేత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పిల్లల పట్ల దయ చూపి హిజ్రీ శకం 3లో ఆమెను వివాహం చేసుకున్నారు. వివాహ సమయంలో ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి 56 సంవత్సరాలు. హిజ్రీ శకం 58 లేదా 61లో హజ్రత్ ఉమ్మే సలమా గారు మరణించారు. విశ్వాసుల మాతృమూర్తుల్లో చివరిగా ఈమె మరణించారు. విశ్వాసుల మాతృమూర్తి ఇక ఏడో వారు ఎవరంటే హజ్రత్ జైనబ్ బింతే జహష్ రజల్లాహు అన్హా వారు. ఈమె ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సొంత మేనత్త కూతురు. ప్రవక్త వారికి మేనత్త కూతురు అన్నమాట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎంతో కష్టపడి తన దత్తపుత్రుడు అంటే స్వేచ్ఛ పొందిన బానిస జైద్ రజియల్లాహు అన్హు గారికి ఈమెనిచ్చి వివాహం చేశారు. మొదట్లో భర్తకు భార్యకు పడలేదు. ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వీళ్ళిద్దరినీ ఎంతగానో నచ్చజెప్పి కలపాలి అని అనుకున్నారు. కానీ వాళ్ళిద్దరికీ ఇద్దరి మధ్య సయోధ్య అనేది కుదరలేదు. జైద్ రజియల్లాహు వారు జైనబ్ రజియల్లాహు గారికి విడాకులు ఇచ్చేశారు. దాని ప్రతిఫలంగా అల్లాహ్ తాలా ఇచ్చిన ఆజ్ఞ కారణంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హిజ్రీ శకం 5లో ఆమెకు వివాహం చేసుకున్నారు. అంటే అప్పుడు ప్రవక్త వారి వయసు 58 సంవత్సరాలు. అజ్ఞాన కాలంలో దత్తపుత్రుని సొంత పుత్రునిగా తలచి అతన్ని వితంతువులను లేదా అతని ద్వారా విడాకులు పొందిన మహిళలను వివాహం చేసుకోవడం ధర్మసమ్మతం కాదని భావించేవారు ఆ కాలంలో. అయితే వాటిని ఖండిస్తూ అల్లా తాలా ఈ విధంగా చేయించారనమాట. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక అబ్బాయిని పెంచారు, ఆ అబ్బాయికి ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికి సయోధ్య కుదరక వాళ్ళిద్దరూ విడాకులు ఇచ్చుకున్న తర్వాత ఆ అమ్మాయిని ప్రవక్తకిచ్చి పెళ్లి చేయడం అనేది అల్లా తాలా ఆజ్ఞ జరిగింది. అంటే దత్తపుత్రుడు ఎన్నటికీ సొంత పుత్రుడు కాలేడు అని ఇక్కడ అల్లా తాలా ఆయతుల ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజ్రత్ జైద్ రజియల్లాహు ద్వారా విడాకులు పొందిన మహిళను వివాహం చేసుకుని దత్తపుత్రుడిని సొంత పుత్రుడు కాదు అని ముస్లిం సముదాయానికి చాటి చెప్పారనమాట. ఇది ఒక సందేశం ఇవ్వడానికి అల్లా తాలా ఇలా చేశారు. హజ్రత్ జైనబ్ రజల్లా అన్హా వారు హిజ్రీ శకం 20లో మరణించారు. ఇక మనకి ఎనిమిదో వ్యక్తి ఎవరంటే విశ్వాసుల మాతృమూర్తి హజ్రత్ జువేరియా రజియల్లాహు అన్హా వారు. బనీ ముక్తలిస్తెగ నాయకుని కుమార్తె ఈమె. యుద్ధంలో పట్టుబడిన మహిళ. హజ్రత్ సాబిత్ బిన్ ఖైస్ రజియల్లా అన్హా వారి వాటాలో వచ్చారనమాట ఈమె. హజ్రత్ సాబిత్ బిన్ ఖైస్ రజియల్లా అన్హు 20 ఏళ్ల యువకుడు. ఈమెకు అంటే ఈమె ఎవరైతే వచ్చారో ఆమెకు స్వేచ్ఛ అనేది ఇవ్వడానికి కొంత డబ్బు అనేది అడిగారు. హజరత్ జువేరియా రజల్లా అన్హా వారు తన ధనం కోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సన్నిధికి వచ్చి తాను ముస్లింలయ్యానన్న విషయం తెలియజేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మొత్తం పైకన్ని చెల్లించి ఆమెకు స్వేచ్ఛను ప్రసాదించమని, నేను నిన్ను వివాహం చేసుకోవడానికి నీకు ఇష్టమేనా అని అడిగారు. హిజ్రీ శకం 5లో ఆమె ఆమోదించి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో వివాహం అనేది జరిపించుకున్నారనమాట. అంటే అప్పుడు ప్రవక్త వారి వయసు 58 సంవత్సరాలు. హిజ్రీ శకం 50లో హజరత్ జువేరియా రజియల్లాహు అన్హా వారు మరణించారు. అర్థమైంది కదండి, ఈమె పట్టుబడిన స్త్రీ. ఎవరైతే బంధించారో ఆయన కొంత ధనాన్ని అడిగారు, నిన్ను వదిలేయాలంటే ధనాన్ని ఇవ్వు అని. ఈ ధనం కోసం ఆమె ఇస్లాంని స్వీకరించి ప్రవక్త వారి దగ్గరకు వెళ్ళి నేను ముస్లిం అయ్యాను అని ప్రకటించారు. ప్రవక్త వారు ఏమన్నారంటే, నేను నీకు ధనం ఇస్తాను, నువ్వు ముస్లింగా మారావు కదా, నేను నిన్ను వివాహం చేసుకుంటాను, నీకు ఇష్టమేనా అడిగారు. ఎందుకు ఇలా అడిగారు అంటే, తను కేవలం ధనం కోసం వచ్చారు, తర్వాత తను ఇస్లాం నుంచి మరలకుండా ఉండాలి అంటే ప్రవక్త గారి ఆసరా ఆమె మీద ఉంటే ఆమె ఎటు వెళ్లకుండా ప్రవక్త వారి అనుసరిస్తూ ఉంటారు అనే ఒక గొప్ప ఆలోచనతో ఈ విధంగా ప్రవక్త వారు చెప్పి ఉంటారు బహుశా. అయితే ఇక తొమ్మిదో విషయం ఏంటంటే, తొమ్మిదో వ్యక్తి ఎవరు అంటే హజరత్ సఫియా బింతే హుయ్ బిన్ అక్తబ్ రజియల్లాహు అన్హా వారు. ఈమె యూదుల తెగ బనీ నజీర్కు చెందిన మహిళ అన్నమాట. హజరత్ హారూన్ అలైహిస్సలాం వారి సంతతి ఈమె. ఎవరైతే మూసా అలైహిస్సలాం గారి సోదరులు ఉన్నారో హారూన్ గారు, ఆయన సంతతి నుండి, ఆయన వారసత్వం నుండి వస్తున్న అమ్మాయి ఈమె. ఈమె తండ్రి, సోదరుడు, భర్త యుద్ధంలో అందరూ కూడా చనిపోయారు. ఈమె బందీ అయి వచ్చారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈమెకు ఇస్లాం స్వీకరించే లేదా తన మతంలోనే ఉండిపోయే అధికారం స్వయంగా ఈమెకే వదిలేశారు. మీ ఇష్టం, మీరు ఇస్లాంనైనా స్వీకరించండి లేదా మీ మతంలోనైనా మీరు ఉండండి అని. హజరత్ సఫియా రజిల్లాహు అన్హా వారు తన కుటుంబం వద్దకు వెళ్లకుండా ఇస్లాం స్వీకరించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని వివాహం ఆడడానికి సిద్ధపడ్డారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈమెకు స్వేచ్ఛను ప్రసాదించి హిజ్రీ శకం 7లో ఆమెను వివాహం చేసుకున్నారు. వివాహ సమయంలో ప్రవక్త వారి వయసు 60 సంవత్సరాలు. హజరత్ సఫియా రజలాహా వారు హిజ్రీ శకం 50లో ఆమె చనిపోయారన్నమాట. ఇక 10వ వ్యక్తి ఎవరంటే విశ్వాసుల మాతృమూర్తి ఉమ్మే హబీబా రజియల్లాహు అన్హా వారు. ఈమె హజరత్ అబూ సుఫియాన్ కుమార్తె.
ఈమె తన తండ్రి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను వ్యతిరేకిస్తున్నప్పుడే ఈమె ఇస్లాం స్వీకరించారు. ఇస్లాం కోసం ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. భర్తను తీసుకుని అబీసీనియాకు వలస వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె భర్త ధర్మభ్రష్టుడయ్యారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈమెను హిజ్రీ శకం 7లో వివాహం చేసుకున్నారు. అప్పుడు ఆయన వయసు 60 సంవత్సరాలు. హిజ్రీ శకం 44లో హజరత్ ఉమ్మే హబీబా రజల్లా అన్హా వారు మరణించారు. ఇక 11వ వ్యక్తి విశ్వాసుల మాతృమూర్తి హజరత్ మైమునా రజియల్లాహు అన్హా వారు. ఈమెకు 2 వివాహాలు జరిగాయి. బాబాయి హజరత్ అబ్బాస్ రజియల్లా అన్హా చెప్పడంతో హిజ్రీ శకం 7లో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈమెను వివాహం చేసుకున్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వయస్సు 60 సంవత్సరాలు. హిజ్రీ శకం 51లో హజరత్ మైమునా రజియల్లా అన్హా వారు మరణించారు. అంటే ప్రవక్త వారికి ముందు ఈమెకు 2 వివాహాలు జరిగాయి. తర్వాత ప్రవక్త వారితో హిజ్రీ శకం 7లో ఈమెకి ప్రవక్త వారితో వివాహం అనేది జరిగింది. ఈ మాతృమూర్తులందరిలో హజరత్ ఖతీజా రజియల్లా అన్హా వారు, హజరత్ జైనబ్ బింతే ఖుజైమా రజియల్లా అన్హా వారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత కాలంలోనే మరణించారు. మిగతా వారందరూ కూడా ప్రవక్త వారి మరణం తర్వాతే వీరందరూ మరణించారన్నమాట. అంటే అర్థమైంది కదండి, ప్రవక్త వారికి 11 మంది భార్యలన్నమాట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యలు ఎవరైతే ఉన్నారో వారు ఈ ప్రపంచంలో ఉన్న మానవులకు కానివ్వండి, జిన్నాతులకు కానివ్వండి, వాళ్ళు తల్లులుగా పరిగణలోనికి వస్తారు. వారిని ఎవ్వరు కూడా వివాహం చేసుకోవడానికి వీలే లేదు అని స్పష్టంగా అల్లాహ్ తాలాయే ఆజ్ఞలు జారీ చేశాడు. మనకి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత యొక్క చరిత్రను తెలుసుకునే అవకాశాన్ని అల్లాహ్ తాలా కల్పిస్తున్నాడు. అల్లాహ్కి కోటాను కోట్ల కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. అయితే చెబుతూ వింటూ దానిపైన ఏదైతే మంచి విషయాలు ఉన్నాయో దానిపైన ఆచరించే సద్బుద్ధిని అల్లాహ్ తాలా మనందరికీ ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.